హాయ్ అండి, welcome back to flavour and fashions. Chicken పకోడీలా అనిపించే మిల్లీమేకర్ పకోడీ. టేస్ట్ విషయానికి వస్తే చికెన్ పకోడీకి మించిన టేస్ట్ ఉండిద్ది. నాన్ వెజ్ తినని టైంలో దీని టేస్ట్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు. మరి ఇంకెందుకు లేట్, త్వరగా ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేసేయండి. ముందుగా మిల్లీ మేకర్ని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుని నీట్గా క్లీన్ చేసుకుని ఉంచుకోవాలి. క్వాంటిటీ వచ్చేసి 50 గ్రామ్స్ మిల్లీ మేకర్లకు చూపిస్తున్నాను.
ఇలా రెడీ చేసి పెట్టుకున్న మిల్లీ మేకర్లో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి.
స్పైసెస్ వేసుకునేటప్పుడు అన్ని మిల్లీ మేకర్స్కి స్ప్రెడ్ అయ్యే విధంగా వేసుకోవాలి. నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ జీరా పౌడర్. స్పైసీనెస్ ఇష్టపడేవారైతే 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవచ్చు. కారం 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. స్పైసీనెస్ ఎక్కువ తినేవారైతే ఎక్కువగా వేసుకోవచ్చు. ఇవి చప్పగా ఉంటాయి కాబట్టి మిల్లీ మేకర్లు ఎక్కువగానే పట్టుద్ది కారం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. 1/3 కప్పు కార్న్‌ఫ్లోర్ వేసుకోవాలి. ఇలా కార్న్‌ఫ్లోర్ 1/3 కప్పు వేయడం వలన పకోడీ మంచి కోటెడ్ అయ్యి వస్తుంది. 1/3 కప్పులో సగం బియ్యంపిండి వేసుకోవాలి. బియ్యంపిండి వేయడం వలన పకోడీ క్రిస్పీగా వస్తుంది. నెక్స్ట్ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ మిల్లీ మేకర్లకు పట్టే విధంగా మిల్లీ మేకర్లను మ్యాష్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కలిపేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా పకోడీలా వేసేసుకుని వీటిని డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు low to medium flame adjust చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మారిన తర్వాత పక్కకు తీసేసుకుని నెక్స్ట్ మిగిలిన మిశ్రమాన్ని కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఈ రెసిపీ ప్రాసెస్ వచ్చి చాలా ఈజీ ప్రాసెస్. అలా తినాలనిపించినప్పుడు ఇలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోగలిగే రెసిపీ ఇది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోగలిగే రెసిపీ ఇది. అలాగే మన వీడియోస్ని కొత్తగా వాచ్ చేసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీటిని స్పైసీగా తినాలనుకుంటే స్పైసెస్ ఎక్కువ యాడ్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇవి కలర్ మారి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా లాస్ట్లో కొంచెం కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని ఫ్రై చేసుకోవడం వలన పకోడీకి మంచి అరోమా వచ్చి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. ఎన్వి తినని టైంలో ఇది తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది.
నాన్ వెజ్ అంటే ఇష్టంగా తినేవారికి నాన్ వెజ్ తినని టైంలో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ అయితే ఎవరికైనా నచ్చుద్ది.
వీటిని ఇలా కలర్ మారేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుని, ఇలా కలర్ మారిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కొత్తగా నా వీడియోస్ చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.